హాయ్ అండి, ఈరోజు మీకోసం చిలిపి కోడలు పార్ట్ 2. మరి కథలోకి వెళ్తే, మేఘన ఆ ఇంట్లో త్వరగా కలిసిపోవాలనుకుని అందరితో మంచిగా ఉండాలని ఎలా అని ఆలోచిస్తుంది. ఆ తర్వాత రోజు మేఘన పొద్దున్నే లేచి తలస్నానం చేసి రెడీ అయ్యి వంట రాకపోయినా వంటగదిలోకి వెళ్తుంది, తోడికోడలతో పరిచయం పెంచుకోవాలని ఆశతో. అప్పుడే గౌరీ పావని ఇంట్లో అందరి కోసం టిఫిన్ చేయటంలో అటు ఇటు తిరుగుతూ ఒక్కో పని ఒకరికొకరు చెప్పుకుంటూ పనిలో మునిగి ఉన్నారు. వాళ్ళని చూసి దగ్గరికి వెళ్తూ, హాయ్ అక్క, గుడ్ మార్నింగ్, నేను సాయం చేయనా అంటూ గౌరీ చేసే చట్నీ చేసే పని చూస్తుంది. ఆ మాటకి చిరునవ్వు, వద్దులే మేఘనా, నువ్వు ఇప్పుడే వచ్చావు కదా, నువ్వు గొప్పింటి నుండి వచ్చావు, నీకు ఈ పనులు అలవాటు ఉండవు, నేను చూసుకుంటాను, ఎలాగో పావని నాకు సహాయం చేస్తుంది, నువ్వు వెళ్ళి కూర్చో అని అన్నది. హా అక్క, అవును, నాకు ఈ పనులు అలవాట్లేదు, నేను మా ఇంట్లో కిచెన్లో కూడా త్వరగా ఎప్పుడు వెళ్ళను, అమ్మ వదిన వంట చేస్తారు, కానీ ఇప్పుడు వంట నేర్చుకోవటం మొదలుపెట్టాలి, మా అమ్మ నాకు ఏ పని చెప్పదు, అందుకే వంట నేర్చుకోలేకపోయాను అని సిగ్గుపడింది తలదించుకుని ఇబ్బందిగా. అవునా, పర్వాలేదులే మేఘనా, నేను పావని చేస్తున్నప్పుడు చూసి నెమ్మదిగా నేర్చుకో, నువ్వెక్కువగా ఆలోచించకు, నీకు ఇక్కడ ఏ ఇబ్బంది రాకుండా చూసుకోవటానికి మేమిద్దరం అక్కలు ఉన్నాం కదా అంటూ నవ్వేసింది. ఆ మాటకి మేఘన సంతోషపడి, thanks అక్క, మీరు నా ఇబ్బంది అర్థం చేసుకుని నాకు ప్రతి క్షణం తోడుగా ఉంటున్నారు అని అన్నది. అయ్యో, దీనిలో ఏముంది thanks చెప్పటానికి, ఇక మీదట మనమంతా కలిసి ఉండవలసిన వాళ్ళమే కదా. సర్లే, కార్తీక్ లేచి ఉంటాడు, కాఫీ పట్టుకొని వెళ్ళు, పావని మేఘనకి కాఫీ రెడీ చేసివ్వు అని పావని చెప్పి తన పనిలో పడింది మిక్సీ కోసం పక్కకి వెళ్తూ. సరే అక్క, రా మేఘన, నీకు కాఫీ ఎలా చేయాలో చూపిస్తాను, చూసి నేర్చుకో అని పావని తనకి ముందుగా కాఫీ ఎలా పెట్టాలో, ఏవేవి ఎంత కొలతలు వేసుకోవాలి అర్థమయ్యేలా వివరించి చూపిస్తుంది. తోడికోడలు పెట్టిన కాఫీ తీసుకుని వెళ్ళి భర్తకి ఇవ్వటానికి తన గదిలోకి వెళ్తుంది వయ్యారంగా. అప్పటికే ఇంకా భర్త కార్తీక్ లేవడు. ఆమె వెళ్ళి భర్త ఇంకా మంచం మీద ఉండటం చూసి నడుం మీద చెయ్యి వేసుకుని, కార్తీక్ లే, టైం ఎంత అయిందో చూసావా అని కిటికీ ఉన్న కటన్ తీసి దూరం జరుపుతుంది. సూర్యుని వెలుగు మీద పడి చిరాకు పడి పక్కకి తిరిగి పడుకుంటాడు. అబ్బా మేఘన, కాసేపు పడుకొనివ్వు బంగారం అంటూ గారాలు పోతూ దుప్పటి కప్పుకున్నాడు.
ఇప్పటికే చాలా లేట్ అయింది, లే అని అంటూ భర్తను లేపడానికి ప్రయత్నం చేసింది. అంతలో మేఘన ఫోన్ రింగ్ అవుతుంది. మేఘన ఫోన్లో వదిన నెంబర్ చూడగానే సంతోషపడి మాట్లాడుతూ, హా వదినా చెప్పు, ఇంట్లో అందరు నా గురించి ఏమని అనుకుంటున్నారు అని వరుసగా ఆగకుండా ప్రశ్నలు వేసింది కంగారుగా. ఏమంటారు, నువ్వు చేసిన పనికి మామయ్య అత్తయ్యను తిడుతున్నారు. నిన్ను జాబ్ చేయటానికి అత్తయ్య ఒప్పించింది కదా అందుకు అని పల్లవి కొంచెం కోపంగా మాట్లాడింది. అవునా, పాపం, నా వల్ల అమ్మ ఇబ్బంది పడుతుంది. అమ్మ ఏమంటుంది మరి? హా, అత్తయ్య నీ గురించి బాధపడుతున్నారు. నువ్వెక్కడ ఉన్నావో ఎలా ఉన్నావోనని ఆలోచిస్తూ నీ మీద బెంగ పెట్టుకుని సరిగ్గా తినడం లేదు అన్నది బాధగా. మరి నాన్నగారు ఎలా ఉన్నారు? ఇంకా ఏమైనా అన్నారా? మేఘనతో మనకింక ఏ సంబంధం లేదు, మనల్ని కాదనుకొని వెళ్ళిపోయింది కదా, తన గురించి ఇంకెవరూ ఆలోచించకండి, మేఘన పేరు కూడా ఈ ఇంట్లో వినిపించకూడదు అని చాలా కోపంగా చెప్పారు. ఇప్పుడు కానీ నేను నీతో మాట్లాడుతున్నాననే సంగతి తెలిస్తే ఇక నన్ను కూడా ఇంట్లో నుండి గెంటేసినా అనుమానం లేదు. అంత కోపంగా ఉన్నారు మామయ్య. నువ్వు చేసిన పనికి మామయ్య వాళ్ళు ముందు తల ఎత్తుకుని సమాధానం చెప్పలేకపోయారు. మేఘనకి వదిన చెప్పేది విని తను చేసిన పనికి తండ్రి పరిస్థితి తెలిసి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. సరే, నువ్వు అక్కడ బాగానే ఉన్నావా? వాళ్ళు మిమ్మల్ని ఇంట్లోకి పిలిచారా? అసలు ఇప్పుడు నువ్వు ఎక్కడ ఉన్నావు అని అడిగింది ఆందోళన పడుతూ. హా, కార్తీక్ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను వదినా. నేను బాగానే ఉన్నానని అమ్మకి చెప్పు వదినా. సరే మరి నేను ఉంటాను, మళ్ళీ చేస్తాను అని ఫోన్ పెట్టేసింది. హా సరే, నువ్వు జాగ్రత్తగా ఉండు మేఘనా, ఏమీ ఆలోచించకు అని ఎవరో వస్తున్నట్టు అనిపించి పెట్టేసి వెనక్కి తిరిగింది. అప్పుడే పల్లవి భర్త మోహన్ వస్తాడు. మోహన్ మేఘన గురించి ఆలోచిస్తూ లోపలికి వచ్చి తల పట్టుకొని కూర్చొని బాధపడుతూ తన చెల్లెలు ఎక్కడ ఉందో, ఎలా ఉందో, ఎన్ని ఇబ్బందులు పడుతుందో అని అతని ఆలోచనలు. చెల్లెలంటే మోహన్కి ప్రాణం. చెల్లెలు ఇద్దరు కలిసి ఇంట్లో చేసిన అల్లరి కళ్ళ ముందు మెదిలి నీళ్లు వచ్చేరాయి. అది గమనించిన అతని భార్య, ఏమండి ఏమైంది అలా ఉన్నారు, మేఘన గురించి ఆలోచిస్తున్నారా అని అడిగింది భుజంపై చెయ్యి వేసి. హా, మేఘన ఎక్కడ ఉందో, ఎలా ఉందో, ఎన్ని ఇబ్బందులు పడుతున్నారోనని బెంగగా ఉంది. మీ చెల్లి క్షేమంగానే ఉంది, ప్రస్తుతం వాళ్ళ అత్తగారింట్లోనే ఉన్నారని చెప్పింది.
ఇందాకనే ఫోన్ చేసి మాట్లాడి అక్కడ బాగానే ఉందా లేదని తెలుసుకున్నాను. అవునా, అంటే వాళ్ళ అత్తగారు వాళ్ళ ప్రేమ పెళ్లి గురించి తెలిసి ఏమనలేదా అని అడిగాడు ఆశ్చర్యంగా లేచి నిలబడి. ఏమో అవేమీ నాకు తెలియదు. ఎక్కడ ఉన్నారంటే వాళ్ళ అత్తగారింట్లో బాగానే ఉన్నామని ఒక మాట చెప్పింది. ఆ మాటకు ఊపిరి పీల్చుకొని, ఓ గాడ్, మేఘన ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉంటే చాలు. సర్లే, నాకు తలనొప్పిగా ఉంది, కొంచెం టీ తీసుకురా పల్లవి అని అడిగాడు కూర్చుని తల పట్టుకుని. హా సరే ఇప్పుడే తెస్తాను అని చెప్పి వంటింట్లోకి వెళ్ళింది. అప్పుడే లేచిన కార్తీక్ ఒళ్ళు విరుచుకుంటూ మేఘన కళ్ళలో నీళ్లు చూసి, బంగారం ఏమైంది? ఈ కన్నీళ్ళేమిటి? నిన్నింట్లో ఎవరైనా ఏమైనా అన్నారా చెప్పు అని లేచాడు కోపంగా తన దగ్గరికి వెళ్ళి. లేదు కార్తీక్, నన్ను ఇంట్లో ఎవరు ఏమనలేదు అని కన్నీళ్లు తుడుచుకుంది. మరి ఏమైంది, ఈ కన్నీళ్ళెందుకు అని సందేహంగా చూశాడు. ఇప్పుడే వదిన ఫోన్ చేస్తే తనతో మాట్లాడాను. అవునా, ఏమన్నది మీ వదిన? అంత బాగానే ఉందా అని అడిగాడు మేఘన కళ్ళలోకి చూస్తూ. లేదు అని తల అడ్డంగా ఊపింది. నాన్న మన పెళ్లి విషయము తెలిసి చాలా సీరియస్ అయ్యారు. ఇక మీదట నాకు ఆ ఫ్యామిలీకి ఎటువంటి సంబంధం లేదని కరాఖండిగా చెప్పారని వదిన ఇప్పుడే ఫోన్లో అక్కడ సిచ్యువేషన్ మొత్తం వివరించింది అని దూరంగా నిలబడి ఆలోచిస్తుంది దిగులుగా. సర్లే, మనం చేసిన పనికే ఆయన కోపం రావటంలో అర్థముంది. నువ్వెక్కువ ఆలోచిస్తూ బాధపడకు. మీ నాన్నగారు ఇప్పుడు కోపంలో ఉండి అలా అన్నారు. అవేం పట్టించుకోవద్దు. నువ్వు బాధపడితే నేను చూడలేను అంటూ భార్య కళ్ళల్లో నీళ్లు తుడుస్తూ దగ్గరికి తీసుకున్నాడు. అందరూ టిఫిన్ చేస్తూ ఉంటారు. కార్తిక్ మేఘన కూడా వస్తారు. మేఘన్ను చూసి పద్మ ఇబ్బందిగా మొహం పక్కకు పెట్టుకుని సగం తిని మిగిలింది వదిలేసి, గౌరీ నాకింకా ఆకలిగా లేదు, ఇది తీసుకొని వెళ్ళి వీధిలో కుక్కకి వేసేయి. లేచి వెళ్ళిపోతుంది వేగంగా. మేఘన అత్తగారి తనని అక్కడ చూసి కోపంలో టిఫిన్ తినడం కూడా మానేసిందని లోపల బాధపడుతుంది. కార్తీక్ ఇంకా అక్కడ ఉండలేక తను కూడా తినకుండా ఆకలి లేదని ఫోన్లో మాట్లాడుతూ బయటికి వెళ్ళిపోతాడు. కానీ కార్తీక్ తల్లి భార్యపై కోపంతో చేసే పనులకి బాధపడి అక్కడ ఉండలేక అలా అబద్ధం చెప్పి వెళ్ళిపోతాడు. ఇంట్లో అందరూ వాళ్ళిద్దరితో బాగానే ఉన్నా అత్తగారు ఒకరు మాత్రం వాళ్ళని వేరుగా చూడడం మేఘన భరించలేకపోయింది. తనపై కోపంతో మాట్లాడలేకపోయినా తను పెద్దగా బాధపడేది కాదు. కానీ తన రక్త సంబంధము, తను నవమాసాలు మోసి కనిపెంచిన కొడుకును దూరం పెట్టడం తనని ఎక్కువగా బాధించింది. ఏది ఏమైనా ఆవిడ మనసు గెలుచుకుని మెచ్చుకునే విధంగా ఉండాలని ప్రయత్నిస్తున్నది.
ఆవిడతోనే కాదు, ఇంట్లో అందరితో కలిసి ఉండాలని చనువుగా ఉంటూ వాళ్ళ మధ్య తిరుగుతూ వాళ్ళ అలవాట్లు పద్ధతులు తెలుసుకోవాలని ఆరాటపడింది మేఘన. సాయంత్రం 6 అవుతున్నది. గౌరీ పావని కలిసి మేఘనతో తొలి రాత్రి అని చెప్పి తనని ముస్తాబు చేస్తూ తలలో పూలు పెడుతూ ఆ రాత్రి భర్తతో ఎలా ఉండాలో, వాళ్ళు మన నుండి ఏం కోరుకుంటారు, గౌరీ అన్ని వివరంగా చెబుతూ ఉంటే పావని మధ్య మధ్యలో మేఘన చెవిలో ఏవో చిలిపి కబుర్లు చెప్పి నవ్వుతూ ఆట పట్టిస్తుంది. మేఘన ఆ వింటూ నవ్వుకుంటూ సిగ్గుపడుతున్నది. గౌరీ పావనిద్దరు కలిసి మేఘన్ను అందంగా రెడీ చేస్తారు. గౌరీ అద్దంలో చూసి, ఈ చీరలో ఎంత అందంగా కనిపిస్తున్నావో తెలుసా, దేవకన్యలా అంటూ దిష్టి తీసింది చేతివేళ్ళు మెటికలు విరిచి. పావని అది చూసి, కార్తీక్ నేను ఇలా చూస్తే ఇక అంతే, ఎగిరి గంతేస్తాడు. సరే రాయికా అని మేఘన్ని గదిలోపలికి పంపి వెళ్తూ గుడ్ నైట్ చెప్పి వెళ్ళిపోతారు. కార్తీక్ గదిలో అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. అడుగుల చెప్పుడికి తలుపు వైపు చూసేసరికి ఎదురుగా భార్య మేఘన నవ్వుతూ కనిపించింది. ఒక క్షణం భార్యను అలా చూసి రెప్పవేయటం మరిచాడు. కాటుక కళ్ళు, లేత గులాబీ రంగులో ఉన్న పెదవులు, తెలుపు ఎరుపు అంచు కలిసిన చీర, మధ్యలో విల్లులా వంపు తిరిగిన నడుము, నల్లని కురులలో మల్లెపూలు భార్య అంత అందంగా కనిపించేసరికి ఆనందంతో గాల్లో తెలిపాడు. ఆమె ఇంకా దూరంగా నిలబడి ఆలోచనలో ఉండటం చూసి సిగ్గుపడుతుందని అనుకుని దగ్గరకు వచ్చి చేరాడతడు. అతడి దగ్గరకు వచ్చి ఆమె చుబకంపై చెయ్యి వేసి తన కళ్ళలోకి చూస్తూ, బంగారం, ఈ చీరలో నువ్వు చాలా అందంగా ఉన్నావు, ముద్దు వస్తున్నావు. ఆమె చేతికి పాలు ఇస్తూ ఉంటే అతను తీసుకుంటూ అవి అన్నీ తాగేస్తూ ఉంటే, మొత్తం తాగకండి, సగం నాకు ఉంచు, ఇద్దరము సగం సగం తాగాలని గౌరీ అక్క వచ్చే ముందే చెప్పింది అని అంది అమాయకంగా. ఓహో అలాగా, అయ్యో మరి తాగేశానే, సరే ఇవే తాగు అంటూ ఆమె చేతికి అందించాడు. అతను ఆమె పాలు తాగుతుంటే అలానే చూస్తుంటే, ఏంటి అలా చూస్తున్నారు అని అడిగింది కన్ను సైగ చేసి. నా పిల్లం నా ఇష్టం, ఎంతసేపైనా చూసుకుంటాం, ఇప్పుడు నీ మీద పూర్తి హక్కు నాదే అంటూ ముద్దు ఇచ్చాడు ఆమెను దగ్గరికి తీసుకుని. ఈ చీర నీకు చాలా బాగుంది అన్నాడు అతను కొంటెగా చూసి. అంతేనా, ఇంకేమనిపించడం లేదా అన్నది తలదించుకుని నేల చూపులు చూస్తూ. ఇంకా అంటే చెప్పలేను, చేతుల్లో చూపిస్తా అంటూ ఆమె పైకి చేరాడు.
కార్తీక్, ఇంకా అక్క చెప్పిన టైం కాలేదు. సరే కూర్చో కాసేపు, నీతో మనసు విప్పి మాట్లాడాలి. అతడు ఆమె ఒడిలో తల పెట్టుకుని పడుకొని, నేను నిన్ను మొదటిసారి గుడిలో చూసినప్పుడు నువ్వే నా భార్య అవ్వాలని కోరుకున్నాను. తర్వాత నిన్ను చూడాలని చాలాసార్లు అనిపించేది. అలా దూరం నుండి చూస్తూనే నిన్ను చాలా ఇష్టపడ్డాను. తర్వాత నీకు నేను ప్రపోజ్ చేయటం, నువ్వు ఒప్పుకోవటం అన్నీ వెంట వెంటనే జరిగిపోయాయి. తర్వాత నన్ను చూడాలని అనిపిస్తే నువ్వు నా కోసం హాస్టల్ నుండి బయటకు వస్తూ నా కోసం చాలాసార్లు ఇబ్బంది పడ్డావు. అయినా నన్ను చూడాలని వస్తూ ఉంటే నీకు నాపై చాలా ప్రేమ ఉందని అర్థమైంది. ఇంకా చాలాసార్లు నువ్వు నాకు జాగ్రత్తలు చెబుతూ తిన్నావా లేదని అడుగుతూ పట్టించుకునే సమయంలో నీపై మరింత ప్రేమ పెరుగుతూనే వచ్చింది. నిన్ను ఒక్కసారి ఎవరో ఏడిపిస్తూ ఉంటే వాళ్ళతో పెద్ద గొడవ పెట్టుకున్నాను. ఆ సమయంలో వాళ్ళపై చాలా కోపం వచ్చింది. నిన్ను ఇంకొకరు తప్పుగా చూస్తే నేను తట్టుకోలేకపోయేవాణ్ణి. నీతో ఎవరైనా మాట్లాడుతూ ఉంటే ఎవరా అని దూరం నుండే చూస్తూ ఉండేవాణ్ణి. అది అనుమానం కాదు, నిన్ను నా నుండి దూరం ఎవరైనా చేస్తారేమోనని భయం మాత్రమే. నువ్వు నాతో ఒక్కసారి మాట్లాడలేదు, ఫోన్ పనిచేయలేదు. టెన్షన్ పడిపోయాను. ఏమైందని చాలాసార్లు చేసి చేసి చిరాకు వచ్చి మీ ఫ్రెండ్కి చేశాం. తను నీ ఫోన్ కింద పడి పగిలిపోయిందని చెప్పింది. తర్వాత నేను నీకు మళ్ళీ కొత్త ఫోన్ కొని పంపించాను. ఆ ఫోన్ నువ్వు యూజ్ చేయడం లేదనుకున్నాను. కానీ రోజు దాన్ని చూసుకుంటూ నా కార్తీక్ నా కోసం పంపాడు అని మీ ఫ్రెండ్కి రోజు చెబుతూ మురిసిపోతూ ఉండేదానివి అని చెప్తూ ఉంటే నీకు నేనంటే ఎంత పిచ్చి ప్రేమ అనిపించేది. ఇలా చెబుతూ వెళితే తెల్లారిపోతున్నది. ఎంత చెప్పినా నీపై ప్రేమ మరింత పెరుగుతూనే ఉంది. నీతో గడిపే ఈ క్షణం కోసం 1000 కనులతో వేచి ఉన్నాను. నీతో గడిపే సమయం ఎప్పుడెప్పుడు వస్తుందని కలలు కంటున్నాం. మేఘన, నీ గురించి ఎవరైనా తప్పుగా ఆలోచిస్తే తట్టుకోలేను. ఇంకా నువ్వు లేకుండా నేను మాత్రం అస్సలు ఉండలేను. నువ్వు నాకు మాత్రమే సొంతం. నీ ప్రేమతోనే నా జీవితం ముడిపడి ఉంది. నువ్వు నా జీవితం, నువ్వు నా ప్రాణం. I love you బంగారం అంటూ గుండెలకి హత్తుకుని ముద్దు పెట్టుకున్నాడు కార్తీక్. నా బంగారానికి నేనంటే చాలా ఇష్టం అంటూ భర్తను మరింత గట్టిగా పట్టుకుని, నువ్వు లేకుండా నేను ఉండలేను, నువ్వు నేను ఎప్పుడు కలిసి ఉండాలి అని ముద్దు ఇచ్చింది జుట్టు నిమురుతూ. నా బంగారం, నా బుజ్జి బంగారం అంటూ ముద్దులు పెడుతూ గాఢంగా హత్తుకున్నారు. మేఘన ఉదయాన్నే లేచి కార్తీక్ కాఫీ ఇస్తూ, కార్తీక్ లే, ఇంకా ఎంతసేపు పడుకుంటావు? నాకు నిద్ర లేకుండా చేసి నువ్వు పడుకుంటావా అని పక్కకి చేరింది.
కార్తీక్ అవేమీ పట్టనట్టు గాఢ నిద్రలో ఉన్నాడు. భర్తను అలా చూసి నుదుటి మీద ముద్దు పెడుతూ, ఎంత రొమాంటిక్గా కనిపిస్తున్నాడో నా బంగారం అని చేయితో తల నిమిరి బయట కుర్చీలో కూర్చుని రాత్రి జరిగిన మధురమైన అనుభూతులను గుర్తు చేసుకుంటూ సిగ్గుపడుతూ తనలో తానే నవ్వుకుంటుంది. కార్తీక్ అప్పుడే లేచి తన మేఘన ఎంతో ప్రేమగా తెచ్చిపెట్టిన కాఫీ చూసి తాగుతూ ఫోన్ చూసుకుంటూ ఫోన్లో మాట్లాడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటే ఈలోపు మేఘన గదిలోకి వస్తుంది. అప్పుడే కార్తీక్ ఫోన్ పక్కన పెట్టి మేఘన్ను చూసి, మేఘన బట్టలు తీసి పైన ఉంచు, స్నానం చేయటానికి వెళ్తున్నాను అంటూ వాష్రూంలోకి వెళ్ళిపోతాడు. కార్తీక్ బట్టలు తీసి పైన పెడుతున్నది. అప్పుడు మేఘన ఇచ్చిన బ్లూ కలర్ షర్ట్ కనిపిస్తున్నది. ఎప్పుడో ఇచ్చిన షర్టు ఇంకా భద్రంగా దాచి ఉంచుకున్నాడంటూ ఆ కార్తీక్ వేసుకున్న షర్ట్ను ముద్దు పెట్టుకుంటూ వేసుకుని డ్యాన్స్ చేస్తున్నది. అప్పుడే గౌరీ పావని బయట తలుపు పక్క నిలబడి తొంగి చూసి నవ్వుకుంటారు. మేఘన చూసేసి కవర్ చేసుకుంటూ, ఈ కలర్ షర్టు చాలా బాగుంది కదా అక్క అని అంటుంది. హా బాగుంది, కార్తీక్ ఫేవరెట్ షర్ట్ కదా అందుకే అంటూ, సరే కార్తీక్ నువ్వు ఇప్పటి వరకు బ్రేక్ఫాస్ట్ చేయలేదు కదా, అందరూ తినేశారు, మీరు మాత్రం మిగిలారు. కార్తీక్ టవల్తో తల తుడుచుకుంటూ కంగారుగా వస్తూ, నేను బయట తింటాను వదినా, నువ్వు వెళ్ళు తిను మేఘనా, లేట్ అయింది. సరే మేఘనా నువ్వు రా అంటూ ముగ్గురు కిందికి వెళ్ళిపోతారు. ఆలస్యం అయిందని త్వరగా ఆఫీస్కి రెడయి వెళ్ళిపోతాడు కార్తీక్. గౌరీ వంట చేస్తూ మేఘనకి అన్నీ చెబుతూ ఉంటే పావని కూరగాయలు కోస్తూ ఉంటుంది. మేఘన రాత్రి ఎలా గడిచింది అంటూ ఆట పట్టిస్తూ పావని అడుగుతున్నది. మేఘన సిగ్గుపడుతూ, పో అక్క నీకు తెలుసు కదా, మళ్ళీ అడక్కు. గౌరీ కూడా పావన్తో కలిసి, అదేమిటో చెప్పు చెల్లి, కార్తీక్ నిన్ను అలా చూడగానే ఎలా ఫీల్ అయ్యాడు? నన్ను అలా చూసి మేఘన నువ్వు ఈ చీరలో చాలా అందంగా ఉన్నావన్నాడు. ఆ తర్వాత నాతో చాలాసేపు మనసు విప్పి మాట్లాడాడు. తను నన్ను ఫస్ట్ టైం చూసినప్పుడు ఎలా అనిపించిందో చెప్పాడు. ఆ తర్వాత ఇంకా చాలు అంతే, అంతకు మించి చెప్పలేను. అప్పుడే కాలింగ్ బెల్ మోగుతుంది. ఎవరో వచ్చారని మేఘన వెళ్తుంటే, నువ్వాగు మేఘన, పావని వెళ్ళి చూస్తున్నది. పావని తలుపు తీసి చూస్తున్నది. పెళ్లి సంబంధాలు చూసి శర్మగారు, మీరెందుకు వచ్చారు, మిమ్మల్ని ఎవరు రమ్మన్నారు అని అడుగుతున్నది. అది మీ అత్తగారు రమ్మన్నారమ్మా, కానీ ఎందుకని ఆలోచిస్తూ లోపలికి రండి అంటుంది. అప్పుడే పద్మగారి కిందికి వచ్చి, రండి శర్మగారు, నమస్కారమమ్మా. నమస్కారం, కూర్చోండి. పావని వెళ్ళు, శర్మగారి కోసం ఏమైనా తీసుకునిరా.
పావని లోపలికి వెళ్ళిపోతున్నది. గౌరీ, ఎవరు పావని వచ్చింది? పావని, శర్మగారు. అక్క కానీ ఇప్పుడు ఎందుకు వచ్చారు? నాకు అర్థం కాలేదు. పద్మ, శర్మగారు మంచి సంబంధాలు ఉంటే చూడండి. ఎవరికమ్మా? మీ అబ్బాయికి పెళ్ళి అయిపోయింది కదా. పద్మ, మా మేనకోడలు స్వప్న శర్మగారు మంచి సంబంధం ఉంటే చూడండి. అమ్మాయి బాగా చదువుకుంది. అమ్మా నాన్నలకి ఒక కాని ఒక కూతురు. మంచి మనసు ఉన్న అబ్బాయి అయితే చాలు. అమ్మాయి ఫోటో వివరాలు అని ఫోటో వెనకాల ఉన్నాయి. అప్పుడే పావని శర్మ గారు తీసుకోండి అంటూ జ్యూస్ ఇస్తుంది. తీసుకొని తాగుతూ శర్మగారు, సరే అమ్మా, ఏమైనా మంచి సంబంధం ఉంటే మళ్ళీ ఫోన్ చేసి చెబుతాను అంటూ లేచి వెళ్ళిపోతారు. రఘురాం కూడా అక్కడే ఉంటాడు. అంటే స్వప్న పెళ్ళి నువ్వే దగ్గర ఉండి చేస్తావా? మరి స్వప్న ఒప్పుకోదు కదా. నేను ఒప్పిస్తాను, నా మాట తప్పకుండా వింటాదని నాకు నమ్మకం ఉంది అంటూ లోపలికి వెళ్ళిపోతుంది. అమ్మ, పావని కాస్త మంచినీళ్ళు తీసుకురా అమ్మా, ట్యాబ్లెట్స్ వేసుకోలేదు అంటాడు. పావని ఫోన్ వచ్చి మాట్లాడుతూ వెళ్ళిపోతుంది, పట్టించుకోదు. మేఘన, మామయ్య ఇదిగో మంచినీళ్ళు, మీరు వేసుకోలేని మందులు అంటూ ఇస్తున్నది. పావనికి చెప్పాను, నువ్వు తెచ్చావా అమ్మా? అక్కకి ఏదో ఫోన్ వచ్చి మాట్లాడుతున్నది మామయ్య. పైనుండి పద్మ చూస్తూ ఉంటున్నది. అలా మాట్లాడుతూ, అమ్మ మేఘన మీ వాళ్ళు వైజాగ్లో ఎక్కడ ఉంటారు అని వాళ్ళ కుటుంబం గురించి అడుగుతూ ఉంటే, మాది అనకాపల్లి మామయ్య, అక్కడే మా నాన్నగారు జగన్నాథం గారు పెద్ద లాయర్గా జాబ్ చేస్తున్నారు. అమ్మ కౌసల్య ఇంట్లోనే ఉంటారు. మా అన్నయ్య మోహన్ డాక్టర్గా ఇక్కడే పెద్ద హాస్పిటల్లో చేస్తున్నారు. మా వదిన పల్లవి ఇద్దరు ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇంకా పిల్లలు లేరు. రఘురాం అన్నీ వింటూ మాట్లాడుతూ ఉన్నారు. అమ్మ మేఘన మా అబ్బాయికి మా స్వప్నకి పెళ్లి చేయాలనుకున్నారు, కానీ వాడికి ఇష్టం లేదని నాతో చాలాసార్లు అన్నాడు. అప్పుడు వాడిని గురించి చెప్పాడు. నీ గురించి చెప్పేటప్పుడు వాడి కళ్ళలో ఆనందం చూశాను. నువ్వంటే ఎంత పిచ్చిగా ప్రేమిస్తున్నాడో అర్థమైంది. నీతో పెళ్లి కాకుండా స్వప్నతో పెళ్ళైతే వాడేమవుతాడు, ఎలా ఉంటాడో అని ఆలోచిస్తూ భయం వేసింది. మీపై నా కోపం లేదమ్మా, మీరింట్లో చెప్పకుండా పెళ్లి చేసుకున్నారని నేను బాధపడ్డాను. మేఘన కళ్ళలో ఆనందం. వెంటనే రఘురామ్ను మమ్మల్ని క్షమించండి మామయ్య అంటూ, మేము తప్పని పరిస్థితుల్లో పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది అంటూ చెప్తూ ఉండగా గౌరీ పావని కూడా దూరం నుండి చూస్తూ వింటారు.
సర్లే అమ్మ గగన, జరిగిపోయింది ఏదో జరిగిపోయింది. నా పేరు గగన కాదు మామయ్య, మేఘన అంటుంది. మేఘన రఘురాం నవ్వుతూ మర్చిపోయానమ్మా. సరే అమ్మా, నేను బయటకు షాప్కి ఒకసారి వెళ్ళి వస్తాను అంటూ వెళ్ళిపోతాడు. మేఘన, అమ్మాయి మామయ్య గారి మనసు గెలుచుకున్న మమ్మల్ని అర్థం చేసుకుని క్షమించేశారు అనుకుంటూ ఆలోచిస్తూ గౌరీ పావని దగ్గరికి వెళ్ళి చెబుతూ సంతోషపడింది. గౌరీ, మామయ్య నిన్ను కోడలుగా అంగీకరించారు, కానీ అత్తయ్య మనసు గెలవటం చాలా కష్టం మేఘన. ఆవిడ మనసు గెలిస్తేనే నిన్ను ఇంటి కోడలుగా అంగీకరిస్తారు. పావని కూడా చెబుతూ, అవును మేఘన, అక్క అన్నట్టు నువ్వు అత్తయ్య మనసు గెలవడం కోసం ఇప్పటి నుండి చాలా కష్టపడాలి. ఆవిడ మనసు గెలిస్తేనే నిన్ను ఇంట్లో కోడలుగా అంగీకరిస్తారు అంటూ, కానీ జాగ్రత్త, ఆవిడకి నచ్చని పనులు చేస్తే ఆవిడకి చాలా కోపం వస్తున్నది. అప్పుడు నీకు ఇంకా కష్టంగా మారుతున్నది. మేఘన, అలాగే అక్క, మీరు చెప్పినట్టు ఇప్పటి నుండి అత్తయ్య మనసు గెలవడం కోసం కష్టపడాలి. అప్పుడే పిల్లలు వస్తూ అమ్మా అంటూ అరుస్తూ అల్లరి చేస్తూ కిచెన్లోకి వస్తారు. యశ్వంత్, అమ్మ ఈరోజు మా స్కూల్లో మొన్న జరిగిన ఆటల పోటీలు విజేతల పేర్లు చెప్పారు. నేను రన్నింగ్లో ఫస్ట్ వచ్చాను. అవునా నా బంగారు కొండ అంటూ ముద్దు పెట్టుకుంటుంది గౌరీ. ఈలోపు చరణ్ నేను వేట్లో గెలవలేదా అంటూ ఏడు మొహం పెడతాడు. పావని, సర్లే ఇంకోసారి పెట్టినప్పుడు ట్రై చెయ్యి, అప్పుడు బాగా ఆడు, ఓకేనా? చరణ్, సరే అమ్మా అంటూ పట్టుకుంటాడు. నువ్వు తిడతావని భయపడ్డాను. భాను, అమ్మా నేను అయితే క్లాస్లో ఫస్ట్ వచ్చాను, పరీక్షల్లో మార్క్స్ బాగా వచ్చాయి. అవునా చిట్టి తల్లి అంటూ ముద్దు పెడుతూ దగ్గరికి తీసుకున్నది. ఈలోపు మేఘన, మరి మా వర్షిత ఎందులో ఫస్ట్ వచ్చింది అంటూ వర్షితను అడుగుతున్నది. వర్షిత తల కిందికి పెట్టుకుని, నేను ఎందులోనూ పార్టిసిపేట్ చేయలేదు పిన్ని, ఎందుకంటే నేను ఎలానో ఓడిపోతా అని నాకు ముందే తెలుసు, అందుకే ఎప్పుడు ఏ పోటీలలోకి వెళ్ళను అంటూ ఉంటే మిగిలిన పిల్లలు నవ్వుతూ, ఇది ఎప్పుడు భయపడుతూ పిరికి దానిలా ఉంటుంది, ఇంకా ఎందులో గెలుస్తాది అంటారు. మేఘన, ఒరే పిల్లలు తప్పు, ఎప్పుడు ఎదుటివారి గురించి మీకు తెలియకుండా మీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ మాటలతో బాధ పెట్టకూడదు. నువ్వు చేయగలవు, ట్రై చెయ్యి అంటూ ధైర్యం చెప్పాలి. ఓకేనా, అర్థమైందా? అలాగే పిన్ని, అర్థమైంది, ఇకపై మీరు చెప్పినట్టు చేస్తాం అని అంటారు చరణ్, భాను, యశ్వంత్. మేఘన, వర్షిత తప్పు తల్లి, మనం ఎప్పుడు మనల్ని తక్కువ అంచనా వేయకూడదు, ఎదుటివారి ముందు తలదించుకునేలా ఉండకూడదు. నువ్వు అన్ని ఆటల పోటీల్లోకి వెళ్ళి ఆడుతూ నేను ఆడగలను అని చెప్పాలి. ప్రయత్నం చేయకుండా నేను ఓడిపోయాను అని అనకూడదు, ఓకేనా? వర్షిత, thanks పిన్ని, నువ్వు చెప్పినట్టే ఉంటాను, గుడ్ గర్ల్ అంటూ బుగ్గలు గిల్లుతూ నుదుటి మీద ముద్దు పెట్టింది.
సరే ఇక వెళ్ళి ఆడుకోండి, మీకు తినడానికి ఏమైనా తీసుకొని వస్తాను పావని అనేసరికి పిల్లలు వెళ్ళిపోతారు. గౌరీ, మా మాట అస్సలు వినే కాదు వర్షిత, కానీ నీ మాట భలే వింటుంది. పిల్లలకి ఎలా చెప్పాలో అలా చెబితే వింటారక్క. సర్లే వంట అయిపోయింది కదా, భోజనాలు రెడయ్యాయి, అందరినీ పిలుస్తాను. అందరూ భోజనానికి వస్తారు. గౌరీ పావని వడ్డిస్తూ ఉంటే మేఘను కూడా వడ్డిస్తూ అత్తయ్య గారి దగ్గరికి వెళ్ళేలోపు పద్మ, గౌరీ నువ్వు వడ్డించడం చాలమ్మా నాకు అనేసరికి, అలాగే అత్తయ్య, మేఘన నువ్వు మిగిలిన వారికి వడ్డించు, నేను అత్తయ్యకి వడ్డిస్తాను అంటున్నది. మేఘన లోపల బాధపడుతుంది. అందరూ భోజనాలు చేశాక గౌరీ మేఘన, చెప్పాను కదా అత్తయ్య అంతే అలానే ఉంటున్నది, పట్టించుకోకు అని వెళ్ళిపోతుంది. మంచం మీద కార్తీక్ ఒళ్ళో పడుకొని మేఘన, కార్తీక్ ఈరోజు మామయ్య నాతో మాట్లాడారు. అవునా, ఏం మాట్లాడారు బంగారం అని నుదుటి మీద ముద్దు పెడుతూ అడుగుతాడు. మన పెళ్ళి ఇంట్లో ఎవరికి చెప్పకుండా చేసుకున్నామని కోపం తప్ప మరి ఇంకా ఏమీ లేదు అన్నారు. నన్ను కోడలుగా అంగీకరించారు. నాతో చాలాసేపు మాట్లాడారు. మా కుటుంబం గురించి అడుగుతూ నాకు చాలా ఆనందంగా అనిపించింది. ఇంకా అత్తయ్య కూడా మనల్ని అర్థం చేసుకుంటే చాలు. మా అమ్మకి చెప్పకుండా పెళ్లి చేసుకున్నామని కోపము అంతే. అందులోకి స్వప్నతో పెళ్లి చేసుకోవాలని ఆశపడింది. అంటే సొంత మామయ్య కూతురు కదా, కోడల్ని చేసుకోవాలని ఉండేది. నాకేమో చిన్నప్పటి నుండి దగ్గరగా చూసినా కదా, అందుకు తనపై నాకు పెళ్లి చేసుకోవాలా అన్న ఆలోచన వచ్చేది కాదు. అప్పుడే నాకు ఒక దేవకన్యలా ఉన్న అమ్మాయి స్వర్గంలో నుండి దిగి వచ్చినట్టు నువ్వు నాకు కనిపించావు. నిన్ను చూడగానే నాలో ఏదో తెలియని మధురమైన అనుభూతి కలిగింది. నువ్వు నాకు బాగా నచ్చావు. ఎంతలా అంటే నీతో జీవితం పంచుకోవాలని అనిపించేది. నీ ప్రేమ కోసం వేచి చూస్తూ ఉన్నా నువ్వు నాకు దగ్గరయ్యావు. ఇప్పుడు ఇలా నీతో జీవితం సంతోషంగా గడుపుతున్నాను అంటూ ఆమె కళ్ళలోకి చూస్తూ పెదవుల మీద గాఢంగా ముద్దు పెట్టాడు. ఆ రోజు రాత్రి అలా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉండగా మేఘన కార్తీక్ ఒళ్ళోనే నిద్రపోతుంది. కార్తీక్ పక్కకు మెల్లిగా లేపి తల కింద దిండు పెట్టి పడుకోబెడుతూ తను పడుకుంటాడు. ఆ రోజు అలా గడిచిపోతుంది. తర్వాత రోజు గౌరీ పావని మేఘన పొద్దునే లేచి పూజ చేసి గుడికి వెళ్తారు. మరి తర్వాత ఏం జరగబోతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. నెక్స్ట్ పార్ట్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.